ఏంటి మీరు కూడా ఏంటి ఏం పని చేస్తూ ఉంటారు? ఏ నియోజకవర్గం మీది?
మేము వాడబాలి కానీ పెయింటింగ్ చేస్తాను సార్.
ఓకే, ఇది భీమిలి నియోజకవర్గం అండి.
భీమిలి నియోజకవర్గం సార్.
ఏంటి సార్, ఏంటి ఎట్లా ఉంది సార్ రాబోయేది ఇంకో కొన్ని రోజులు ఎలక్షన్ నడుస్తూ ఉంది.
ప్రస్తుతానికి అయితే ఎలక్షన్లు అయితే ప్రస్తుతానికి వైఎస్ఆర్ మాత్రం దెబ్బైంది సార్, దెబ్బైంది సార్.
వైఎస్ఆర్కి దెబ్బే. ఎందుకని?
ఎందుకంటే వర్క్ అంటే సరిగ్గా లేదు సార్ ఇక్కడ.
అనుకున్నంత స్థాయిలో మీకు చేయలేదా?
లేదు అసలు వర్క్ అంటే లేదు సార్. జిఎంసీలు అందరున్నారు కానీ వర్క్ అంటే ఏటి చేయలేదు సార్. వర్క్ అంటే ఏటి చేయలేదు సార్. వర్క్ అంటే ఏటి లేదు సార్. జిఎంసీ
అంటే ఇక్కడ ఎంపీ భరత్ గారు కూడా గెలిచే అవకాశం ఉంది.
భరత్ తెలుసు సార్, అతను అవకాశం ఉంది సార్.
ఓకే, ఇక్కడ ఎవరెవరు నిలబడుతున్నారు మీ భీమిల్లో?
ఓకే.
TDP తరపున ఎవరు, వైసీపీ తరపున ఎవరు?
అంటే
గంట.
గంట శ్రీనివాస్ ఒకటండి, నెక్స్ట్ వచ్చి అవంతి ఒకటండి.
ఇద్దరు ఒకప్పుడు ఫ్రెండ్సే కదా,
ఫ్రెండ్స్ కదా సార్, కానీ అవి గంట ఒకటి ఎత్తుకెళ్ళిపోతాడు సార్, ఎత్తుకెళ్ళిపోతాడు సార్.
ఎందుకని ఎత్తుకెళ్ళిపోతాడు?
అంటే వర్క్ లేదు సార్ అక్కడ. భీమిలో ఎక్కడ వర్క్ లేదు ప్రస్తుతానికి, చేయలేదు అసలు.
అవంతా ఏమి చేయలే మీకు?
వర్క్ అంటే లేదండి ఇక్కడ, ఎక్కడా లేదు, డెవలప్మెంట్ ఏంటి లేదు, లేదు అసలు.
మీ ఫిషర్మెన్ అందరూ ఇంచుమించు మళ్ళీ TDP రావాలని కోరుకుంటున్నారా?
అంటే ఉందండి సార్, ఉంది సార్, అది కంపల్సరీ సార్. జనసేన TDP బీజేపీ కలిసింది కాబట్టిగా మూడు ఇవి కాబట్టిగా కంపల్సరీ అది తీసుకెళ్ళిపోతాడు సార్, కంపల్సరీ తిరిగిలేదు.
అవును, తీసుకెళ్ళిపోతారు. అయితే జగన్మోహన్ రెడ్డి నేను అది చేశాను, చాలా చేశాను పేదలకని మాట్లాడుతా ఉన్నాడు.
ఏడు చేశారు సార్, ఏడు చేసి కరెక్ట్ ఏడు చేసి చెప్పమని సార్.
అంటే మాకు తెలీదు, వాస్తవంగా అయితే తెలీదు.
ఇప్పుడు అందరూ చెప్తారండి. ఇప్పుడు అలాగే అవంతి వచ్చి ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది సార్, ఒక్కరోజు రాలేదండి.
అందరూ చెప్తారు 5 సంవత్సరాలు.
ఏడు చేశారని చెప్పమని, ఏడు వచ్చి చెప్పాడండి. ఏడు చేసి పలానా చెప్పమనండి. మరి జిఎంసోడు ఉన్నాడు ఇక్కడ, మా వాడే, మా సొంత మా అయ్యే. మరి అతను ఏడు చేసాడు, ఏడు పలానా చెప్తే కదా మాకు తెలుస్తుంది.
సో మీరు ఏటాడుకోవటం తెచ్చుకోవటం తప్ప మీ బతుకు తెరువు జీవన ప్రమాణాలు ఏం బాగుపడలా.
ఏమీ లేవండి, లేవు అసలు,
మీకు సబ్సిడీ మీద వలలు కానీ బోట్లు కానీ మీకు సంబంధించి
ఏటి లేవు సార్, అలాంటివి ఏటి లేవు సార్, ఇవ్వలేదు అసలు, ఏటి లేవు.
ఏదైనా జనాలు మార్పు కోరుకుంటున్నారా?
కోరుకుంటాను సార్, ప్రతి వాళ్ళు కోరుకుంటారు. ఇక్కడే కాదు ఎక్కడైనా సార్, తోటలు ఎక్కడైనా ఎనీ టైం ఎక్కడైనా, ఇక్కడే కాదు సార్.
గత ప్రభుత్వంలో కొద్దిగా గొప్ప బెటర్గా ఉందంటావా?
లేదు సార్ అసలు. అయితే సాధారణంగా అయితే మీరు అనుకుంటే మాత్రం ఇక్కడ జగన్ సాధన రాడండి, రారండి,
ఎందుకని అంత, ఎందుకని బ్రదర్, ఏంది అంత నిజంగా వ్యతిరేకత ఉందా లేకపోతే ఆయన పార్టీ వాడని అలా చెప్తా ఉన్నాడా? మీరు
ఆ పార్టీ వాడికే సార్ అలాగా.
లేదండి, ఇక్కడ అంటే మాకు ముఖ్యంగాన మాకంటూ మేలేం జరగలేదండి.
అంటే ఇక్కడ అంటే మార్పు ఒకసారి వచ్చింది సార్ అది.
అంటే దానికి తప్పే లేదు,
ఇక్కడ మత్స్యకారులకి మేలు అనేది జరగలేదు అస్సలు.
అవునా? అంటే మాకు తెలియదు. బయట ఏంటంటే నేను అన్ని చేశాను, ఇన్ని చేశాను, మత్స్యకారులకి నెలకి ఇంత డబ్బులు ఇస్తున్నాను, డీజిల్కి ఇంత డబ్బులు ఇస్తున్నాను,
అదేం లేదండి.
లేదు లేదు.
సబ్సిడీలు ఇచ్చాను.
పోను ఇప్పుడు అందాక పోనీ ఇప్పుడు మా అమ్మాలకి 18,700 వేస్తున్నాడు, అది లేదు. పిల్లలకి ఏమొచ్చి
15,000 అమ్మాయి అది లేదు, అది కూడా ఆపేసాడు.
అమ్మఒడి లేదు. ఇప్పుడు మా డబ్బులు ఏమంచి ఇంక వేస్తాడో ఏడో తెలియదు మాకు, మత్స్యకారుల డబ్బులు.
మీరందరూ అర్హులే కదా?
అవును, మరి ఇంకెవరిని అడుగుతామండి?
అర్హులు అంటే మీకు అర్హత ఉంది కదా, అంటే మీరు
అరగతుంది, ఎవరిని అడగాలి?
ఉందండి, ఎవరిని అడగగలరు?
ఎందుకు చేయలేదు ప్రభుత్వం? నేను జగన్మోహన్ రెడ్డి అందరికీ చేశానని చెప్తున్నాడు కదా.
అవునండి, ఎవరినైనా అడగగలం.
మీ ఎమ్మెల్యే మొత్తం సెట్టే కదా.
ఇప్పుడు ఒక మాట ఆలోచించండి, ఇప్పుడు వెళ్ళి మేము వెళ్ళి అడగగలమా?
మొత్తం చెట్టు వస్తే కదా
మాకు ఈ డబ్బు కావాలి, మాకు డబ్బు ఇవ్వండి అనుకుని అడుగుతామా?
అరే ఓటేసేటప్పుడు మీకు బాధ్యత ఉంది కదయ్యా.
మాకు అందుకే కదా ఇప్పుడు మేము ఎన్నుకుంటున్నాం ఇంకొకరిని.
సార్. ఇప్పుడు అతను ఎక్కడ ఉంటాడో తెలియదు.
అంటే గతంలో వేసారా మీరంతా?
గతంలోనే వేసామండి, ఇప్పుడు ఈ
ఎవరికి వేశారు?
జగన్ కేసు
జగన్కి వేసామండి.
ఓహో, మీరందరూ జగన్కి వేశారు
వేసాం.
ఫస్ట్
ఇప్పుడు మట్టుగా మా ప్రభుత్వం మట్టుగా మాకు బాగలేదు, వేరే వ్యక్తినే మేము ఎన్నుకుంటున్నాం.
అంతే.
అంతే ఇంకా లేదండి.
ఖర్చులు కూడా పెరిగిపోయినాయి కదా.
ఖర్చులు ఏంటి, తిండి కానీ ఏదైనా మాకు చాలా ఇబ్బందుల పాలు. ఏదో బిర్యానీ రైస్ ఇంటింటికి పంపిస్తానన్నాడు, ఓ పండగ పాపం అన్నాడు, ఏది ఇవ్వలేదు. ఏటిచ్చాడండి చెప్పండి? 10 బీసాలు కూడా మాకు ఏది అందట్లేదు.
మా తెలీదు. ఇప్పటిదాకా మత్స్యకారులందరూ కూడా బాగుంది, నేను అంత చేశాను, వలలు ఇచ్చాను, డీజిల్ ఇచ్చాను, సబ్సిడీలు ఇచ్చాను, లేకపోతే చనిపోతే భృతి ఇచ్చాను,
లేదండి, అది ఏమీ లేదండి. ఎవరికి ఇచ్చారండి?
ఏటెక్కిచ్చారండి చనిపోయిన
వాళ్ళు చెప్పుకుంది వాళ్ళు.
లేదు లేదు, ఎవరికి ఏటి ఇవ్వలేదండి.
ఒక రూపాయి కూడా రాలేదు.
అయితే ఇక్కడ గంటా శ్రీనివాసరావు గారు ఎంపీ తరఫున భరత్ గారు,
భర్త గారు కాంగ్రెస్,
కంపల్సరీ అండి.
TDP,
TDP అండి భర్త గారు,
TDP ని ఇతను మన
బొత్స ఏమో వైసీపీ,
వైసీపీ.
వైసీపీ అది కాన్స్టిట్యున్సీ
అవంతి గారు వైసీపీ ఎమ్మెల్యే మీ భీమిలి నియోజకవర్గం.
అది
భీమిలి రాష్ట్రం మొత్తం కూడా భీమిలి నియోజకవర్గంకి వెళ్ళి చాలా చూపు చూస్తూ ఉన్నారు, అసలు ఏది గెలిచిద్దో టంకా ఫోర్గా ఉంది అని.
లేదు సార్.
టంకాపూర్ అంటే మట్టుగా మేము చెప్పలేము సార్, మేమేం చెప్పినా సరే వ్యతిరేకంగా ఉంటుంది.
తప్పలేదు,
మేము మట్టుగా మంచి వ్యక్తినే ఎన్నుకుంటున్నాం.
అంతే, ఎవరైనా మంచి కోసం.
మా మనసులోనే మా మత్స్యకారులు అందరూ మా మనసులోనే అనుకున్న మాట బయటికి చెప్పలేమాట.
రెండోది, గతంలో మీ మత్స్యకారులనే రెండు వర్గాల మధ్య గొడవలు కూడా జరిగినట్టున్నాయి కదా భీమిలిలో, మరి దానికి ప్రభుత్వం సహకరించి సాల్వ్ చేసిందా?
ఇక్కడ అయ్యిందండి. ఏం సహకరించి ఏం చేయలేదండి. ఇక్కడ వాటర్ కూడా చాలా బాధ అండి. వాటర్ కూడా అసలు ఎవరింటికి వాటర్ కూడా సరిగ్గా వెళ్ళదు. ఎవడింట్లో డ్రమ్ముల్లో నీళ్ళు పట్టుకొని 3 రోజులకి 2 రోజులకి అలా దాచుకుంటుంటారు. ఇక్కడ అలా ఉందండి. ఇక్కడ తినడం అంతే.
కష్టపడితే తింటాం, వల వేసుకొని వచ్చిన.
వల వేసుకుంటే ఆ నీరు ఇప్పుడు గాలి వెళ్తుందా, గాలి వస్తుంది కాబట్టి గాలి వల్ల మేము ఏటకి వెళ్ళామండి.
ఎక్కడితే డొక్కొడుతుందండి, ఇంకేంటి.
ఇప్పుడు వెళ్ళలేక మేము ఏంటంటే కూర్చొని ఉండడం, ఇలా కూర్చొని ఉండడం, మా వల్ల బాగు చేసుకోవడం, ఇంక ఇలా బతకడమేనండి. ఏమైనా ఉంటే ఆ కోటా బియ్యం అలా తినడం.
నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతున్నాను, ఈ సంక్షేమ పథకాలు పేదలకు ఇచ్చాను అని అంటాడు, ఇది ఎంతవరకు వాస్తవం?
చెప్పండి.
అది కరెక్టేనంటావా? ఇంత తప్పులు తెస్తే
ఇప్పుడు అంతెందుకండి, పోనీ ఏమైనా ఇప్పుడు ఈయన ఈ సంవత్సరం ఏమైనా అమలు చేశాడా? ఈ సంవత్సరం అమలు చేశాడా చెప్పండి ఇప్పుడు మీరేనా?
అయితే అనుకున్నంత ఏం లేదు బయట.
లేదండి, ఈ సంవత్సరం ఇప్పుడు అమలు చేశాడా? పోనీ అది కూడా అమలు చేయలేదు.
అంటే పార్టీ సంబంధించిన పార్టీ సంబంధమేనండి, మేము కాదనలేదు.
పార్టీకి మీ పార్టీగా ఉండే గెలిపించామండి.
అభిమానంగా ఉన్నాం కాబట్టి అభిమానం ప్రకారంగా మేము ఓట్లు వేసాం.
ఓ
ఓట్లు వేసాం కాబట్టి ఏదో ఇచ్చిన వాళ్ళకి బాగానే ఇచ్చాడు ఒక ఇల్లు మొక్క, చాలా బాగుంది అది.
గెలిపించి కూడా మమ్మల్ని ఇలాగా మత్స్యకారులు ఇలా ఏడిపించడం తప్పు.
అయితే
అదైతే ఏమంటగా చాలా పర్ఫెక్ట్, చాలా బాగుంది. అంటే పేదవాడు కాడ డబ్బు మోగం అంటే సంవత్సరం వాళ్ళు కష్టపడినా సరే 1,00,000 రూపాయలు గడియలేము.
కానీ ఒక సంపద అంటూ జగన్ ఇచ్చాడు కాబట్టిగా పర్వాలేదు బాబు, 10 లక్షలకు వస్తుంది, ఒక మా అమ్మాయికి పెళ్ళి అయినా చెయ్యొచ్చు కదా. ఈ ఎలాగో అది ఒక ఇల్లు మొక్క అంటే అది ఒక మేలుగా చాలా బాగుంది. అది ఆ అభిమానం పెట్టైనా సరే ఓట్లు పడితే వేయచ్చు కంపల్సరీ.
మీ ఎంపీ భరత్ గారు సేవా కార్యక్రమాలు చేశాడు, కొన్ని ఆరోగ్య ఇవి కూడా పెట్టారంట కదా. కరోనా టైంలో ఏమన్నా చేశాడా మీ ఏరియా వచ్చి?
లేదు లేదు సార్, లేదు లేదు సార్, ఏమీ చేయలేదు
మరి ఎవరు చేశారు? బొత్స ఝాన్సీ చేసిందా?
సార్. TDP ఉన్నప్పుడు కానీ, తర్వాత వైఎస్ ఉన్నప్పుడు కానీ, ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టేటప్పుడు కానీ ఇంతవరకు కూడా ఇదో చూడండి సార్, ఇక్కడ ఒక చెడ్డ ముక్క ఏమన్నా ఉందో చూడండి సార్. ఇది చూడండి, ఈ ఆస్తులు ఈ తెప్పలు ఎలాగ ఎండిపోతున్నాయి. ఒక ఇల్లు మొక్క ఒక షెడ్ అంటూ లేదు, ఒక షెడ్ అంటే లేదు సార్.
సార్ అలాగా ఆ తెప్పలు కూడా వీడి తీయండి సార్. అలాగే
అక్కడ మెంగరాపేటకి ఇచ్చారు సార్ ఒక షెడ్.
సార్ అది అలా చూడండి.
మేమేం చేసాం సార్? ఆళ్ళటి తెప్పలు మాకు లేవా? ఆళ్ళటి వాళ్ళు మాకు లేవా
సో ఇప్పుడు ఏమంటావు అంటే ఫైనల్గా నువ్వు చెప్పేది ఏంటి సింపుల్గా నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అంటే, ఈ పథకాలు ఇచ్చిన దానివల్ల ఉపయోగం లేదని అంటావా, లేకపోతే మీకు ఏమేమి కావాలి, లేదా గవర్నమెంట్ మారితే TDP వస్తే అభివృద్ధి జరుగుద్ది అంటావా, ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు?
సార్? TDP ఉంటప్పుడు కూడా ఏమి చేయలేదు సార్. TDP ఉంటప్పుడు కూడా చేయలేదు.
మరి ఈ గవర్నమెంట్లో జరిగిందా?
TDP
ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిందా జగన్ మీకోసం అన్నీ చెప్పాడు, అవి చేశాను ఈ చేశానని వాస్తవంగా జరిగిందా?
సరే
ఇక్కడ అభిమానాలు కాదు, మీ జీవితాలు మీ బతుకులు బాగుపడ్డాయా లేదా అనేది దాని
అవును సార్, TDP వచ్చేటప్పుడు కూడా ఒక ఇల్లు ముక్క అంటే
ఇప్పుడైతే ఏది జరగలేదు సార్. అది కానీ ఇది కానీ ఏ ప్రభుత్వం వచ్చినా జరగలేదు సార్.
వైసీపీ ఇప్పుడు సంగతి చెప్పు బాబు, మళ్ళీ గతం ఎందుకు, గతం అయిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి? మీకు 5 సంవత్సరాల్లో మత్స్యకారులకి మీ జీవన భృతి కానీ ఆరోగ్య భృతి కానీ చనిపోయినప్పుడు బీమా డబ్బులు కానీ అందినయా?
అయ్యేం లేదు సార్,
లేవు సార్. బీమా పథకం అంటే
మరి అది
అయ్యేం లేదు,
ఎవరు చచ్చిపోయిన రావట్లేదు సార్.
చెప్పకుండా గతంది గతం
లేదు సార్, అయ్యేం లేదు. కానీ ఒక మేలంటూ జగన్ మటుకు ఒక మేలంటూ చేశాడు సార్. ఒక ఇల్లు ముక్క అంటూ చేసాడు, పర్వాలేదు.
అది కరెక్టే. కానీ మీకు ఖర్చులు పెరిగిపోయి మీ డబ్బులు మీకు ఆ మందు కూడా బాగాలేదు, నాణ్యమైన మందు కాదని అంటున్నారు, నిజమేనా?
అది నిజమే సార్.
నిజమా కాదా చెప్పు.
లేదు సార్, నిజమే సార్.
కానీ ఒకటి సార్,
మందు వల్ల మేము ఏటకెళ్ళాం సార్. ఏటకెళ్ళాము, మాకు ఒళ్ళు అలసిపోయి మేము ఇంటికి వస్తాం సార్. అక్కడికి వెళ్ళిన వెంటనే మాకు ఆ రేట్లు పెరిగిపోయి మేము ఎలా సార్ మేము
అంటే ఇంత నాసిరకం మందు అమ్ముతూ ఉంటే అసలు మనిషి ఎలా బతుకుతాడు?
ఆ మందు వల్ల మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్.
సార్ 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 అలా కాదండి. ఇప్పుడు మందు ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే సార్, దానికి ఉంది అని
TDP లో ఉన్న మందు వేరే, ఇవి ఇప్పుడు వచ్చిన మందు వేరండి. పచ్చి మందు తాగపోతే ఉన్న పోతున్నా, తాగితే చచ్చిపోయినట్టే పరిస్థితి అయిపోయింది.
అంత దారుణంగా ఉంది మందు.
మంద ఇవ్వండి చెబుతాడు, చాలా దారుణం అండి.
సార్. ఏమీ లేదు సార్, ఒక ముక్క చెప్తాను.
అంతే.
ఏదైనా సరే ఇంతకుముందు TDP ఉండేటప్పుడు ఈ గంజి తాగిన బ్యాచ్ ఈ రౌడీజం అంటూ ఎలాంటిది లేదు.
ఆ మందు వేరే, ఇది వేరండి.
ఏంటి ఇక్కడ గంజాయి పెరిగిందా?
అలాంటిది ఏముండేది సార్.
గంజాయి మొత్తం ప్రతి ఒక్కడి కూడా గంజాయి తాగేసి, డ్రగ్స్
గంజా బ్యాచ్
చిన్న కుర్రోళ్ళు అదంతే, చిన్న కుర్రోళ్ళే.
తాగేసి, మొత్తం బ్యాందులు ఇష్టం తాగేసి మాపులు మాపుల ఇంట్లోని మనుషులు లేపి కాడ పెట్రోల్ వేసి కాల్చేస్తున్నారు, మనుషులు పీకలు కోసేస్తున్నారు.
మనుషులు చంపేయడం.
నిజంగా అంత గంజాయి పెరిగిందా?
అంత రౌడీజం ఆ రౌడీజం తగ్గితే ఎవడైతే తగ్గిస్తాడో వాళ్ళకి మేము ఓట్లు వేస్తాం సార్.
TDP లో లేదండి ఇవన్నీ. అప్పుడు లేదండి, ఇప్పుడు అన్నీ అవి పెరిగి.
అది.